కూడి వచ్చిన అందరికీ దేవుని నామ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అరవై నాలుగో కీర్తన. ఈ కీర్తన భాగంలో దావీదు మహారాజు శత్రువుల నుండి విడుదల కొరకు ప్రార్థన చేస్తున్నట్టుగా మనకు కనపడతా ఉంది. దావీదు తన యొక్క జీవితంలో తనకు వ్యతిరేకంగా ఆయన పైన జరుగుతున్న కుట్ర గురించి, అదేవిధంగా శత్రువుల యొక్క భయం నుండి విడుదల ప్రసాదించమని దావీదు దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా సాతానుడు కూడా ఏం చేస్తూ ఉంటాడంటే, ఎవరైతే అప్రమత్తంగా ఉంటా ఉంటారో వాళ్ళని పడబోయాలని ఆలోచన కలిగి ఉంటా ఉంటాడు. అంతేకాకుండా ఎవరెవరికి ఏ ఏ బలహీనతలు ఉంటా ఉంటాయో ఆ బలహీనతని ఆధారంగా చేసుకొని వాడు శోధిస్తూ ఉంటా ఉంటాడు. అయితే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, భయం కలిగి ఉంటారో వారి పట్ల మట్టుకి దేవుడు రక్షకుడుగా, భద్రతగా వారిని కాపాడుతున్నట్టుగా ఈ కీర్తన గ్రంథంలో దావీదు యొక్క దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని మనం తెలుసుకుంటా ఉంటాం. ఈ యొక్క మొదటి ఆరు వచనాల్లో దుష్టులు నీతిమంతుల మీద ఎలా ఇబ్బంది పెట్టాలి, ఎలా పడగొట్టాలి అనే విషయాలు మనకు కనపడతా ఉంటాయి. మొదటి వచనం చూసుకుంటే కనుక, దేవా నేను మొర్ర పెట్టగా నా మొర్ర ఆలకింపు, శత్రు భయం నుండి నా ప్రాణమును కాపాడు. మొట్టమొదటి వచనంలో దావీదు దేవుని దగ్గర ప్రార్థిస్తున్న విధానం ఏంటంటే, శత్రు భయం నుండి కాపాడు. మానవులమైన మనము దేవుని మీద భయభక్తులు కలిగి ఉంటాం, దేవుని మీద విశ్వాసం ఉంటుంది. మనము చాలా ఆలోచన పరంగా, నిరీక్షణ పరంగా ఉంటా ఉంటాం. దేవుడు మనల్ని తప్పనిసరిగా కాపాడుతాడు, దేవుడు మనకు రక్షణిస్తాడు, ఆయన వల్లనే మనకి రక్షణ కేడము అన్నీ ఆలోచన కలిగి ఉంటాం. కానీ ఒకసారిగా శోధన కానీ ఇబ్బంది కానీ ఇరుకు కానీ రాగానే మనం ఏమవుతామంటే భయక్రాంతులు అవుతాం. అది మానవుని యొక్క సహజం. ఎందుకంటే దావీదుకి దేవాదేవుడు సమూయేలు ప్రవక్త ద్వారా అభిషేకించాడు. అభిషేకించబడిన వాడు తప్పనిసరిగా ఇశ్రాయేలు యొక్క సింహాసనాన్ని అధిష్ఠించక తప్పదు. కానీ ఈ యొక్క సింహాసనాన్ని అధిష్ఠించే లోపల ఎన్నో భయంకరమైన ఇబ్బందులకి గురవ్వాల్సిన పరిస్థితి దావీదులో ఏర్పడింది. కాబట్టి ఆ సమయంలో దావీదు కూడా మనల్ని హెచ్చరిస్తున్న విషయం ఏంటంటే, దేవుడు మనల్ని కాపాడుతాడులే, ఆయనే చూసుకుంటాడులే, నారపోసినోడు నీరు పోయడా అనే ఆలోచన దృక్పథం మనలో ఉండకుండా ప్రతి విషయాన్ని కూడా మనుషులతో పంచుకోకుండా దేవుని దగ్గరికి వెళ్ళి విన్నవించుకోవటం అనేది మనందరినీ కూడా ఆయన ఒక రకంగా ఆదర్శంగా చూపుతూ ఉన్నాడు. కాబట్టి మనకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, శోధన వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు దాన్ని తప్పనిసరిగా మనం తెలియజేయాల్సింది ఎవరికంటే దేవుడు. ఎందుకంటే ఆయనకి అసాధ్యమైంది ఏమీ లేదు. కాబట్టి ఆయన తప్పనిసరిగా తన యొక్క ఉచితమైన కృపచేత మనకు విడుదల ఇస్తాడు. కాబట్టి ఆయన్ని మనం వెళ్ళి వేడుకోవాలన్నట్టుగా చెప్తా ఉన్నాడు. రెండవ వచనంలో అంటున్నాడు, కీడు చేయువారి కుట్ర నుండి, ముఖ్యంగా ఏమంటున్నాడంటే దుష్టక్రియలు చేయువారి గల్లంతు నుండి నన్ను. కాబట్టి దావీదు రెండో విషయంగా రెండో వచనంలో అంటున్నాడు, దుష్టక్రియలు చేయువారి గల్లంతు నుండి. ఈ దుష్టక్రియలు చేసేవారు ఎలా ఉంటుందంటే, ముందు మనల్ని మీద పుకారు తీసుకొస్తారు, మన మీద అబండాలని జనాలందరికీ కూడా వారి యొక్క మనసుల్లోకి వెళ్ళిపోయేటట్టుగా, చొచ్చుకొని పోయేటట్టుగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ పని అయిపోయింది, లేకపోతే వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు దుర్మార్గానికి ఒడిగట్టారు, ఇలాంటి మాటలు ఎన్నో. అవి నాలుగైదుతో అట్లా ఏం చేస్తూ ఉంటారంటే గల్లంతుగా, చిన్నగా కాదు, ఊరూరంతా మోగేటట్టుగా వారు తీసుకొస్తూ ఉంటారు. దాంతో ఏమైపోద్దంటే అవునా నిజమా అన్నట్టుగా మనుషులు మనుషులందరిలో ఆ యొక్క ఆలోచన చొచ్చుకుపోయేటట్టుగా చేస్తూ ఉంటా ఉంటారు. కాబట్టి దుష్టుల యొక్క ఆలోచనలు అలా ఉంటా ఉంటాయి.
మూడో విషయంగా వచనంలో అంటున్నాడు, ఒకడు కత్తికి పదును పెట్టినట్లు వారు తమ నాలుకలకు పదును. ఎంత భయంకరంగా మాట్లాడుతూ ఉంటారంటే ఇతరులని ఇబ్బంది పెట్టడానికి వారి నాలుకను భయంకరంగా వాడుకుంటారు. దానికి నాలుగుకి నరం లేదు కదా, ఎటు పడితే అది కదిలిద్ది కదా, కాబట్టి దాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. దావీదు విషయంలో కూడా నిన్నటిదాకా దావీదుకి పదివేల కొలదికి జయాలన్న వాళ్ళల్లా ఈరోజు అంటున్నారు దావీదు మంచోడు కాదంటున్నారు, సౌలు రాజు మంచోడు అంటున్నారు. ఎందుకంటే ఆయన రాజుగా ఉన్నాడు కాబట్టి. మనుషులు తమ యొక్క దుష్టక్రియలతో వాళ్ళు ఏం చేస్తారంటే కత్తికి పదును పెట్టినట్టుగా వారి నాలుగుకి వారు ఏం చేస్తారంట, పదును. అంతేకాకుండా నాలుగో వచనంలో అంటాడు, యథార్థవంతులను కొట్టవలనని చాటైన స్థలములలో చేదు మాటలను బాణములుగా సంధిస్తారు. వారు ఈ యొక్క ఎవరైతే మంచివారు ఉంటారో, యథార్థవంతులుగా ఉంటారో వాళ్ళని తప్పు చేస్తున్నారు. వాళ్ళంతా కూడా తప్పు చేసి పైకి వచ్చారు. చాలా ఇబ్బందికరమైన మాటలు, అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా వాటన్నిటినీ చాటైన స్థలాలు దాని కొరకు కొంతమంది పొంచి ఉంటారు. ఎలా చేసి అవతల వారిని నిందించాలి, అవతల వారిని పడదోయాలి, ఇదే ఆలోచన కలిగి ఉంటా ఉంటుంది దుష్టుల యొక్క క్రియ. యథార్థవంతుల్ని వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెడతా ఉంటారు. ఆ ఇబ్బంది పెట్టే విషయాలు ఎలా ఉంటాయంటే ఆ చేదైన మాటలతో బాణాలతో సంధిస్తారు, అవి బాణాల్లాగా వెళ్తారు. కాబట్టి ఇందులో మనమేమన్నా ఉన్నామేమో మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం యథార్థవంతుల జాబితాలో ఉండాలి కానీ ఈ జాబితాలోకి మనం వెళ్ళకూడదు. అలాగే ఐదవ వచనంలో అన్నాడు, వారు దురాలోచన దృఢపరచుకుందురు, చాటున ఉర్ల నొట్టుటకు యోచించుకొనుచు. కాబట్టి చాలా చెడ్డ ఆలోచనతో అవతల వారిని నాశనం అయిపోవాలి, అవతల వారిని ఇబ్బంది పడాలి, ఇదే వారి యొక్క ఆలోచన. ఆ దురాలోచనతో మనల్ని చాలా ఇబ్బంది పెడతాకి తమ తమ యొక్క ప్రయత్నాలు చేస్తూ ఉంటా ఉంటారు. అంతేకాకుండా ఆరో వచనంలో అంటున్నాడు, వారు దుష్టక్రియలను తెలుసుకున్నట్టుకు ప్రయత్నింతురు, వెదికి వెదికి ఉపాయం సిద్ధపరచుకుందరు, ప్రతివాని హృదయాంతరము. కాబట్టి ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఏదో ఒక పన్నాగం వెతకటమే, వెతుకుతూ ఉంటాం. ఎందుకంటే వారి దుష్టక్రియలు. అదే దేవుని యందు భయభక్తులు కలిగిన వారి యొక్క ఆలోచన తత్వం అలా ఉండదు. ఇతరుని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన రాదు. ఇతరులను బాధ పెట్టే మాటలు వారి నోటెంట రావు. దావీదుకి ఇలాంటి మాటలు, ఇలాంటి ఇబ్బంది కలిగించే అంశాలు ఎన్నో. అయితే ఏడు నుంచి పది వచనాల్లో దావీదు చెప్తున్న విషయాలు ఏంటంటే, దేవుడు దుష్టులు ఏం చేస్తాడంటే పడగొడతాడంట. దుష్టులు యథార్థవంతులను ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన కలిగి ఉన్నప్పుడు యథార్థవంతులు కనుక దేవుని యొక్క చెంతకు వెళ్ళినప్పుడు, ఆయన పాదాల చెంత ఉండి వారి యొక్క ఇబ్బందులన్నింటినీ విన్నవించుకున్నప్పుడు దేవాదేవుడు ఏం చేస్తాడంటే వారిని, దుష్టులందరినీ కూడా పడగొడతాడు. ఎవరైతే ఇబ్బంది పెట్టాలి, నూట ఇరవై ఏడు సంస్థానాల్లో ఉన్న యూదులందరినీ చంపేయండి అనే ఒక శాసనాన్ని హామాను రాజు చేత తీసుకొచ్చాడు. అంతేకాకుండా మొర్దెకైని చంపేయటానికి ఉరికైని కూడా ఏర్పాటు చేశాడు. కానీ మొర్దెకయ్యే కానీ ఆ శాసనంలో ఇబ్బంది పడే ఎస్తేరు కానీ దేవుని యొక్క సన్నిధానంలోకి వెళ్ళి ఉపవాస ప్రార్థన చేశారు. ఆ యొక్క దేవుని యొక్క రక్షణ వలయం ఎలా ఉంటుందంటే, శాసనము నిర్మూలించబడింది. ఏ మొర్దెకైనైతే ఆ యొక్క ఉరికై మీద ఉరిదీయాలని ఆశించాడో హామాను, అదే ఉరికై మీద హామాను నశించవలసి వస్తుంది. ఇక నా జీవితం ఇంకా ముందుకు వెళ్ళిపోవటమే అనే ఆలోచనతో హామానుంటే హామాను యొక్క పదవిని మొర్దెకైకి ఇచ్చినట్టుగా, ఇంకా ఉన్నత దశకి తీసుకెళ్ళినట్టుగా మనం చూస్తా ఉన్నాం. దేవుని యొక్క కాపుదల అలా ఉంటుంది. ఆయన దుష్టుల్ని పడగొడతాడు. అందుకనే దేవుడు ఏడవ వచనంలో బాణముల బాణముతో వారిని దేవుడు ఎలా కొడతాడో తెలియదు. వారు అకస్మాత్తుగా గాయపరచబడతారు. అదేవిధంగా వారు కూలెదరు, వారు కూలుటకు వారి నాలుకే కారణం. ఏ నాలుకైతే ఇష్టం వచ్చినట్టు ఇతరులను ఇబ్బంది పెడతాకి మాట్లాడుతుందో అలాంటి వారికి ఆ మాటలే అవే వారిని ఎదుర్కొంటాయి అన్నట్టుగా ఉంది. మనుషులందరూ భయం కలిగి దేవుని కార్యములు వేగువారు ఇద్దరు వెళ్తే వారితో రాహాబు చెప్తుంది, అమ్మో మీ దేవుడు ఎర్ర సముద్రం పాయలు చేయటం చూసి మా గుండెలు అయిపోయినాయి, ఎదిరిపోయినాయి. కాబట్టి ఎర్ర సముద్రం పాయలు చేసిన వాడు యెరికో గోడ కూల్చలేడా? యెరికోని నాశనం చేయలేడా? తప్పనిసరిగా మీరు వచ్చి మొత్తాన్ని దేశాన్నంతా మీ వశంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి నన్ను నా కుటుంబాన్ని దయతో జ్ఞాపకం చేసుకోమని అడుగుతారు. కాబట్టి దేవుని యొక్క బిడ్డల యొక్క కార్యాలు చూసినప్పుడు దుష్టులకు భయం కలుగుతుంది. దావీదు యొక్క చేతిలోకి ఎప్పుడైతే సౌలు రాజు యొక్క నీళ్ల కుండ దొరికిందో గడగడలాడిపోయాడు. మూడు వేలు ఉన్నారనుకున్నాడు, చాలా మంది ఉన్నారనుకున్నాడు, దేశం అంతా నా పైపే ఉందనుకున్నాడు. అప్పుడు అర్థమైంది, ఇంతమంది ఉన్న దావీదు వైపు దేవుడు ఉన్నాడనే విషయాన్ని ఎప్పుడైతే సౌలు ఎరిగాడు, దావీదా నాయనా నన్ను క్షమించయ్యా, ఒక రాజు ఒక సామాన్యమైన మనిషిని అలా మాట్లాడతామంటే అది సామాన్యం కాదు, అది దేవుని యొక్క కార్యం మాత్రమే. ఆయన కార్యములు చక్కగా యోచించి కొందరు. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణుజొచ్చెదరు, యథార్థ హృదయులందరూ అతిశయించుదురు. కాబట్టి నీతిమంతులు ప్రతి నిత్యం కూడా దేవుని చేత మనకి అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో ఉన్నాయి. కాబట్టి ఏదైనా శోధన వచ్చినప్పుడు కృంగిపోకుండా మనం ఏం చేయాలంటే ఆ కార్యాలన్నింటినీ గుర్తు తెచ్చుకోవాలి. ఫలానా సమయంలో ఇలాంటి అద్భుతమైన కార్యం జరిగి నన్ను కాపాడిన దేవా, ఈ శోధనలో కూడా నువ్వు తప్పిస్తావని నీ మీద నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, నిరీక్షణ ఉంది అనే విధానంలో మనం ముందుకు పోవాలే కానీ ఎప్పటికప్పుడు ఇది అంటారు కదా మనకి సామెత, పరగడుపు అని అంటారు. అలాంటి ఆలోచన దృక్పథం మనకు రాకూడదు. దేవుడు ఇంతకుముందు కాపాడాడు, ఇప్పుడు కూడా దేవుడు ఇంతకుముందు సహాయం చేశాడు, ఇప్పుడు కూడా సహాయం చేస్తాడు అనే ఆలోచనతో ఉండాలి. అందుకని అంటున్నాడు, నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణుజొచ్చెదరు, యథార్థ హృదయులందరూ అతిశయించెదరు. కాబట్టి మనము అందరం కూడా అట్టి విశ్వాసం, అట్టి నిరీక్షణ కలిగి ఏ ఇబ్బంది వచ్చినా సరే అది దేవుని యొద్దకు వెళ్ళి దాన్ని మనం విన్నవించుకునేవారు, దేవుని దగ్గరకు వెళ్ళి కుమ్మరించుకునేవారుగా ఉండి దేవుని నుంచి సహాయం పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక.